ఈ వీడియోలో మనం సింహరాశివారి గురించి మాట్లాడుకోబోతున్నాం. సింహరాశివారికి ఈ 4 రోజులు ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు ఫస్ట్ టైం గనక మా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇలాంటి లోతైన జాతక విశ్లేషణలు, మనస్తత్వం మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ వీడియో చివరి వరకు వింటే సింహరాశివారి జీవితంలో ఇప్పుడు ఏం జరుగుతోంది, ఇక ముందు ఏమి మారబోతోంది అన్నది మీకే అర్థమవుతుంది. ముందుగా ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. సింహరాశివారు సాధారణ వ్యక్తులు కాదు. వాళ్లను ఒక్కసారి చూస్తేనే ఒక ప్రత్యేకమైన ఆరా కనిపిస్తుంది. వాళ్లు నడిచే తీరు, మాట్లాడే తీరు, నిలబడే విధానం ఇవన్నీ వాళ్లలో ఉన్న సహజ నాయకత్వాన్ని చూపిస్తాయి. సింహరాశివారు ధైర్యవంతులు, సాహసవంతులు. పరిస్థితులు ఎలా ఉన్నా వెనక్కి తగ్గని మనస్తత్వం వాళ్లది. సమస్యలు ఎదురైతే పారిపోయేవారు కాదు, ఎదురుగా నిలబడేవారు. అదే వాళ్ల అసలైన బలం. సింహరాశివారి మనస్తత్వం చాలా ప్రత్యేకం. వాళ్లు లోపల ఎంత బాధలో ఉన్నా బయట మాత్రం బలంగా కనిపిస్తారు. నాకు కష్టం ఉంది అని చెప్పడం వాళ్లకు ఇష్టముండదు. ఎందుకంటే వాళ్లు చిన్నప్పటినుంచే ఒక విషయం నేర్చుకున్నారు. బలంగా ఉండాలి, బాధ్యత తీసుకోవాలి, ఇతరుల మీద ఆధారపడకూడదు. ఈ స్వభావం వల్లే చాలాసార్లు వాళ్లు ఒంటరిగా పోరాడుతారు. కాని ఆ ఒంటరితనంలో కూడా వాళ్లు ఓడిపోరు. నిశ్శబ్దంగా పోరాడుతూ ముందుకు వెళ్తారు. సింహరాశివారు నమ్మకానికి ప్రతిరూపం. ఒకరిని నమ్మారంటే పూర్తిగా నమ్ముతారు. ప్రేమించిన వారిని ప్రాణంకన్నా ఎక్కువగా కాపాడతారు. కుటుంబం, స్నేహం, బాధ్యత ఈ 3 విషయాల్లో వాళ్లు ఎప్పుడూ రాజీపడరు. అదే సమయంలో వాళ్ల మనసు చాలా సున్నితమైనది. ఎవరో ఒకరు తమను తక్కువగా చూసినట్టు అనిపించినా అది వాళ్లను చాలా లోతుగా గాయపరుస్తుంది. కాని ఆ గాయం గురించి వాళ్లు మాట్లాడరు, లోపలే దాచుకుంటారు. ఇప్పుడు ఈ 4 రోజుల విషయానికి వస్తే సింహరాశివారి జీవితంలో ఇది ఒక కీలక దశ. బయట పెద్దగా హడావుడిగా ఏమీ మారుతున్నట్టు కనిపించకపోయినా లోపల మాత్రం ఒక బలమైన మార్పు జరుగుతోంది. మీరు గత కొన్ని రోజులుగా ఒక అలసటను ఫీలవుతున్నారు. నేను ఇంత చేస్తున్నా ఫలితమెందుకు రావడం లేదు అనే ప్రశ్న మీ మనసులో తిరుగుతోంది. ఈ ప్రశ్నే ఇప్పుడు మీ జీవితాన్ని ఒక కొత్త దిశగా నడిపించబోతోంది. ఈ 4 రోజుల్లో సింహరాశివారి మనస్తత్వం చాలా ఆలోచనాత్మకంగా ఉంటుంది. మీరు మీ గతాన్ని గుర్తుచేసుకుంటారు. మీరు చేసిన త్యాగాలు, మీరు భరించిన బాధలు, మీరు నోరు మూసుకుని సహించిన పరిస్థితులు ఇవన్నీ ఒకసారి మీ కళ్ల ముందు తిరుగుతాయి. ఇది మిమ్మల్ని బలహీనంగా చేయడానికి కాదు, మిమ్మల్ని మరింత బలంగా తయారు చేయడానికి. ఎందుకంటే మీరు ఇకపై మీ విలువను తక్కువగా తీసుకోవడం మానబోతున్నారు.
ఇక్కడ మీరు గమనించాల్సిన అతిపెద్ద శుభవార్త ఏమిటంటే, సింహరాశివారికి గత 3-4 ఏళ్లుగా వెంటాడుతున్న ఒక పెద్ద సమస్య లేదా ఒక వ్యక్తి వల్ల కలుగుతున్న మానసిక ఒత్తిడి ఈ 4 రోజుల్లో శాశ్వతంగా దూరం కాబోతోంది. ఇది మీకు ఒక పెద్ద రిలీఫ్ ఇస్తుంది. గెలుపుగుర్రమెక్కిన సింహాన్ని ఆపడం ఎవరితరం కాదు. సరిగ్గా అదే సమయం ఇప్పుడు మీకు రాబోతోంది. మీ శత్రువులు మీ ముందు మోకరిల్లే రోజులివి. మీరు పరోక్షంగా ఎదుర్కొంటున్న కుట్రలన్నీ వెలుగులోకి వచ్చి మీ నిర్దోషిత్వం మరియు మీ నిజాయితీ అందరికీ అర్థమవుతుంది.
సింహరాశివారు సహజంగానే రాజసం కలవారు. వీరి మనస్తత్వంలో అతి ముఖ్యమైనది ఆత్మగౌరవం. వీరు ప్రపంచాన్ని జయించగలరు కాని ఒక్క అపవాదును లేదా అవమానాన్ని మాత్రం భరించలేరు. ఎవరైనా తనని తక్కువ చేసి మాట్లాడినా లేదా తన విలువను గుర్తించకపోయినా ఆ బాధ వారిని చాలా కాలం వేధిస్తుంది. కాని దాన్ని బయటపడనీయరు. సింహరాశివారి మనస్తత్వంలో రెండో ముఖ్యమైన అంశం నాయకత్వ లక్షణం. వీరు ఎక్కడున్నా, ఏ గుంపులో ఉన్నా ప్రత్యేకంగా కనిపిస్తారు. ఏదైనా సమస్య వస్తే ముందుండి నడపడం వీరికిష్టం. ఎవరికిందనో పనిచేయడం కంటే తామే ఒక దారిని నిర్మించుకోవాలి అనుకుంటారు. వీరికి స్వేచ్ఛ అంటే చాలా ప్రాణం. సింహరాశివారిది చాలా ఉదార స్వభావం. వీరి మనసు వెన్నలాంటిది. ఒక వ్యక్తి కష్టంలో ఉన్నాడంటే ఆ వ్యక్తి గతంలో తనకు ద్రోహం చేసినా సరే ఆ క్షణంలో తన శక్తినంతా ధారపోసి సాయం చేస్తారు. వీరికి లేదు అని చెప్పడం రాదు. ఎవరైనా పొగిడితే వీరు చాలా త్వరగా కరిగిపోతారు. అదే వీరి బలహీనత కూడా. అందుకే చాలామంది వీరిని పొగడ్తలతో ముంచెత్తి తమ పనులు చేయించుకుంటారు. ఇది తెలిసినా కూడా సింహరాశివారు తన స్వభావాన్ని మార్చుకోలేరు. వీరి మనస్తత్వంలో మరో కోణం అత్యంత విశ్వాసం. ఒకరిని నమ్మారంటే ప్రాణాలిస్తారు. స్నేహానికి ప్రేమకు వీరిచ్చే విలువ అంతా ఇంతా కాదు. కాని ఒక్కసారి ఆ నమ్మకం విరిగిందంటే మళ్లీ ఆ వ్యక్తిని జీవితంలోకి రానివ్వరు. క్షమిస్తారు కాని జరిగిన ద్రోహాన్ని మాత్రం ఎప్పటికీ మర్చిపోరు. అలాగే వీరు చాలా మొండివారు కూడా. తాను అనుకున్నది సాధించే వరకు నిద్రపోరు. పరిస్థితులు ఎంత వ్యతిరేకంగా ఉన్నా నేను చెయ్యగలను అనే ఆత్మవిశ్వాసం వీరిని నడిపిస్తుంది. సింహరాశివారు బాధ్యతలను చాలా సీరియస్గా తీసుకుంటారు. కుటుంబం కోసం వీరు పడే తపన వర్ణనాతీతం. తన వారు సుఖంగా ఉండటం కోసం తాను ఎన్ని కష్టాలనైనా భరిస్తారు. కాని ఆ కష్టాలను ఎవరికీ చెప్పుకోరు. లోపల ఎంతటి మానసిక ఒత్తిడి ఉన్నా బయటకు మాత్రం చిరునవ్వుతో కనిపిస్తూ అందరికీ ధైర్యాన్నిస్తారు. అందుకే వీరికి ఆత్మీయులు ఎక్కువగా ఉంటారు. వీరిలో ఉన్న మరో ప్రత్యేకత ఏమిటంటే వీరు క్రియేటివిటీకి మారుపేరు. ఏ పని చేసినా అందులో ఒక కొత్తదనం ఉండాలని కోరుకుంటారు. రొటీన్ జీవితం వీరికి బోర్ కొడుతుంది. ఎప్పుడూ ఏదో ఒకటి సాధించాలి, గుర్తింపు తెచ్చుకోవాలి అనే తపన వీరిలో నిరంతరం ఉంటుంది. వీరు సలహాలు ఇవ్వడంలో దిట్ట. ఎవరైనా డీలా పడిపోయి వీరి దగ్గరకు వస్తే వారిలో కొత్త ఉత్సాహాన్ని నింపి పంపిస్తారు.
సింహరాశివారు తమ అహంకారాన్ని, ఈగోను అప్పుడప్పుడు పక్కన పెడితే వీరిని మించిన అద్భుతమైన వ్యక్తులు ఉండరు. వీరి కోపం క్షణికావేశం మాత్రమే, అది ఎక్కువసేపు ఉండదు. కోపం తగ్గాక మళ్లీ వారే వచ్చి పలకరించే మనస్తత్వం వీరిది. మొత్తానికి చెప్పాలంటే సింహరాశివారు ఒక ధైర్యవంతుడైన యోధుడు మరియు ఒక చిన్న పిల్లవాడిలాంటి మనసు ఉన్న వ్యక్తి కలయిక. అందుకే సింహరాశివారిని అర్థం చేసుకోవడం అందరికీ సాధ్యం కాదు. కాని అర్థం చేసుకున్నవారు వారిని ఎప్పటికీ వదులుకోరు.
ముఖ్యంగా ఆర్థికపరంగా సింహరాశివారికి ఒక విప్లవాత్మకమైన మార్పు రాబోతోంది. ఆగిపోయిన పాత బాకీలు లేదా కోర్టు కేసుల్లో ఉన్న చిక్కులు వీడి మీకు అనుకూలమైన వార్త వింటారు. మీరు ఎవరికైనా సహాయం చేసి తిరిగిరాని డబ్బు విషయంలో ఒక స్పష్టత వస్తుంది. ఉద్యోగం విషయానికొస్తే ఈ 4 రోజులు సింహరాశివారికి చాలా కీలకం. మీరు చేసే పనిలో మీ ప్రతిభ బయటపడే అవకాశముంది. మీ మాటకు, మీ నిర్ణయానికి విలువ పెరుగుతుంది. ఇప్పటివరకు మీ కష్టం గుర్తించబడలేదని అనుకున్నవారికి ఇప్పుడొక మార్పు కనిపిస్తుంది. పై అధికారుల నుంచి ఒక మంచి మాట, ఒక కొత్త బాధ్యత లేదా ఒక అవకాశ సూచన రావచ్చు. ఇది వెంటనే ప్రమోషన్ లేదా డబ్బుగా మారకపోయినా మీ కెరీర్ దిశను మార్చే మొదటి అడుగవుతుంది. అదేవిధంగా నిరుద్యోగులుగా ఉన్న సింహరాశివారికి ఊహించని విధంగా ఒక పెద్ద సంస్థ నుండి పిలుపు వచ్చే అవకాశముంది. మీ రెజ్యూమేను ఎక్కడో పంపించి మరిచిపోయుంటే అక్కడి నుండే మీకు శుభవార్త అందుతుంది. ఇది మీ జీవితంలో ఒక మైలురాయిగా మారుతుంది. వ్యాపారం చేస్తున్న సింహరాశివారికి ఈ 4 రోజులు ధైర్యాన్ని పరీక్షించే రోజులు. ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. రిస్క్ తీసుకోవాలా వద్దా అనే సందేహం ఉంటుంది. కాని మీ అంతర్ముఖ స్వరం చెప్పేదాన్ని వినగలిగితే మీరు సరైన దారిలోనే ఉన్నారని అర్థమవుతుంది. పాత బాకీలు, ఆవిపోయిన డీల్స్, ఆలస్యమైన లాభాలు ఇవి మెల్లగా కడలడం మొదలవుతుంది. ముఖ్యంగా మీ నిజాయితీకి, మీ నిబద్ధతకు ఒక గుర్తింపు రావచ్చు. కొత్త కాంట్రాక్టులు లేదా కొత్త పెట్టుబడుల విషయంలో తొందరపడకుండా ఆలోచించి అడుగువేస్తే ఫలితం అద్భుతంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో ఉన్న విభేదాలు తొలగిపోయి ఒక కొత్త కార్యాచరణ మొదలవుతుంది. ప్రేమ విషయాల్లో సింహరాశివారు చాలా నిజాయితీగా ఉంటారు. ప్రేమిస్తే పూర్తిగా ప్రేమిస్తారు. కాని ఈ 4 రోజుల్లో మీరొక స్పష్టతను పొందుతారు. ఎవరు నిజంగా మీతో ఉన్నారు, ఎవరు కేవలం అవసరానికి మాత్రమే దగ్గరగా ఉన్నారు అన్నది అర్థమవుతుంది. ఇది కొంచెం బాధ కలిగించినా దీర్ఘకాలంలో మీకు శాంతినిస్తుంది. నిజమైన ప్రేమలో ఉన్నవారికి ఈ సమయంలో బంధం మరింత బలపడుతుంది. పెళ్లి విషయాల్లో ఆలోచిస్తున్నవారికి కుటుంబం నుంచి ఒక సానుకూల సంకేతం రావచ్చు. మీరు ఇష్టపడిన వ్యక్తితో మీ ప్రయాణం మొదలయ్యే రోజులు దగ్గర్లోనే ఉన్నాయి. పెళ్లి అయిన సింహరాశివారికి ఈ 4 రోజులు సంభాషణ చాలా ముఖ్యం. మీరు మీ మనసులో ఉన్న మాటలను దాచకుండా నెమ్మదిగా, గౌరవంగా చెప్పగలిగితే సంబంధంలో ఉన్న దూరం తగ్గుతుంది. మీ అహంకారాన్ని కొంచెం పక్కనపెట్టి మాట్లాడితే ఎదుటివారి మనసు కూడా మీకు దగ్గరవుతుంది. ఈ సమయంలో తీసుకునే ఒక చిన్న నిర్ణయం భవిష్యత్తులో పెద్ద శాంతికి కారణమవుతుంది.
సంతానం కోసం ఎదురుచూస్తున్నవారికి ఈ 4 రోజుల్లో ఒక అద్భుతమైన శుభవార్త అందే యోగం ఉంది. ఇది మీ ఇంట్లో కొత్త వెలుగును నింపుతుంది. ఆరోగ్యం విషయానికొస్తే సింహరాశివారు తమ ఆరోగ్యాన్ని చాలాసార్లు నిర్లక్ష్యం చేస్తారు. పని ఉంది, బాధ్యత ఉంది అని తమ శరీరమిచ్చే సంకేతాలను పట్టించుకోరు. కాని ఈ 4 రోజుల్లో మీరు మీ శరీరం గురించి ఆలోచించడం మొదలుపెడతారు. చిన్న అలసట, నిద్రలోపం, మానసిక ఒత్తిడి ఇవన్నీ మీకొక హెచ్చరికగా వస్తాయి. ఇప్పుడు జాగ్రత్త తీసుకుంటే తర్వాత పెద్ద సమస్యలను తప్పించుకోవచ్చు. యోగా లేదా మెడిటేషన్ వంటివి మీ మానసిక ప్రశాంతతకు చాలా అవసరమని గుర్తించండి. చదువు విషయాల్లో ఉన్న సింహరాశి విద్యార్థులకు ఈ సమయం ఆత్మవిశ్వాసాన్ని పెంచే సమయం. మీరు మీ సామర్థ్యంపై నమ్మకం పెంచుకుంటారు. నేను చెయ్యగలను అనే భావన బలపడుతుంది. కొంచెం ఆలస్యమైనా మీ ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. గురువుల నుంచి లేదా పెద్దల నుంచి ఒక మంచి మాట మీలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. ముఖ్యంగా విదేశీ విద్య కోసం ప్రయత్నించేవారికి వీసా లేదా ఇతర డాక్యుమెంట్ల విషయంలో శుభవార్త అందుతుంది. మొత్తంగా ఈ 4 రోజులు సింహరాశివారికి ఒక లోతైన మలుపు. ఇది ఒక్కసారిగా జరిగే అద్భుతం కాదు, కాని నెమ్మదిగా, స్థిరంగా మీ జీవితాన్ని సరైన దిశలోకి తీసుకెళ్లే మార్పు. మీరు ఇప్పటివరకు ఎంత నిజాయితీగా నడిచారో, ఎంత ధైర్యంగా నిలబడ్డారో అదే ఇప్పుడు మీకు అదృష్టంగా మారబోతోంది. ఇది కర్మఫలితమిచ్చే సమయం. మీ మంచితనమే మీకు రక్షగా నిలుస్తుంది. సింహరాశివారు గుర్తించుకోండి, మీరు సాధారణ వ్యక్తులు కాదు. మీలో ఉన్న వెలుగు కొంచెం దాచబడిందంతే, అది తగ్గలేదు. ఇప్పుడు మళ్లీ వెలిగే సమయం వచ్చింది. మీపై మీరు నమ్మకం పెట్టుకోండి. మీ నిర్ణయాలను గౌరవించండి. మీ విలువను గుర్తించండి. ఎందుకంటే మీరు నిలబడితేనే మీ చుట్టూ ఉన్న ప్రపంచం మిమ్మల్ని గుర్తిస్తుంది. సమాజంలో మీ హోదా, గౌరవం పెరిగే సూచనలు ఉన్నాయి. మీ మాటకు సమాజంలో ఒక విలువ వస్తుంది. ఈ 4 రోజులు మీరొక కొత్త బాధ్యతను స్వీకరించడానికి మానసిక సిద్ధంగా ఉండండి. ఈ మాటలు మీ మనసుకు తాకితే ఇది ఆదృశ్యం కాదు. ఇది మీ సమయం మొదలవుతున్న సంకేతం. మీ ధైర్యమే మీ అదృష్టం. మీ నడకే మీ విజయానికి దారి. ఇప్పటివరకు మీరు పడ్డ ప్రతి కన్నీటి చుక్కకు కాలం ఇప్పుడు వడ్డీతో సహా సంతోషాన్ని తిరిగి ఇవ్వబోతోంది. ప్రశాంతంగా ఉండండి. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి. విజయం ఖచ్చితంగా మీదే అవుతుంది. సింహరాశివారు, ఈ వీడియో ముగించే ముందు మీతో ఒక ముఖ్యమైన విషయం పంచుకోవాలి. మీరు ఇప్పటివరకు విన్నవన్నీ కేవలం జాతక ఫలితాలు మాత్రమే కాదు, ఇవి మీ జీవితంలో మీరు పాటించాల్సిన కర్మ సిద్ధాంతాలు కూడా. ఈ 4 రోజులు మీకు రాబోయే మార్పు అనేది ఒక విత్తనంలాంటిది. అది మహావృక్షం కావాలంటే మీ ఆలోచనా విధానంలో మార్పు రావాలి. మీరు చాలాసార్లు అనుకుంటూ ఉంటారు, నేను అందరికీ మంచి చేస్తున్నాను, కాని నాకే ఎందుకీ కష్టాలు అని. గుర్తించుకోండి, సింహం ఎప్పుడూ వేటగాడి కంటికి మొదటి లక్ష్యంగా ఉంటుంది. ఎందుకంటే అది అడవికి రాజు కాబట్టి. అలాగే మీ జీవితంలో కూడా అసూయపడేవారు, మిమ్మల్ని వెనక్కి లాగాలని చూసేవారు ఎక్కువగా ఉంటారు. కాని ఈ 4 రోజుల్లో గ్రహస్థితి మీ వైపుంది. ఇప్పటివరకు మీరు పడ్డ అవమానాలు, మీరు అనుభవించిన ఒంటరితనం, ఇవన్నీ మీ ఆత్మను శుద్ధి చేయడానికి వచ్చినవే.
ముఖ్యంగా ఈ ముగింపు దశలో మీరు అర్థం చేసుకోవాల్సిన ఒక పెద్ద రహస్యం ఒకటుంది. సింహరాశివారు సహజంగానే దాతృత్వం కలవారు. ఎవరైనా కష్టాల్లో ఉన్నారంటే తన దగ్గర లేకపోయినా అప్పు చేసైనా సహాయం చేస్తారు. అయితే ఈ 4 రోజుల నుండి మీరొక కొత్త పాఠం నేర్చుకోబోతున్నారు. అదే అర్హత ఉన్నవారికే సహాయం చేయడం. ఇది వినడానికి కఠినంగా అనిపించినా మీ శక్తిని వృధా చేసే వ్యక్తులను మీ జీవితం నుండి దూరం పెట్టాల్సిన సమయం. ఈ మార్పు వల్ల మీ ఆర్థిక స్థితిగతులు చాలా వేగంగా మెరుగుపడతాయి. మీ డబ్బును, మీ సమయాన్ని మీ ఎదుగుదల కోసం ఉపయోగించడం మొదలుపెట్టండి. మీరు ఎప్పుడైతే మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం మొదలుపెడతారో అప్పుడే ఈ ప్రపంచం మిమ్మల్ని నెత్తిన పెడుతుంది. ఈ 4 రోజుల్లో మీకు వచ్చే ఆ శుభవార్తలు మీలో ఒక కొత్త ఆశను చిగురింపజేస్తాయి. ఆ ఆశను ఆయుధంగా మార్చుకుని ముందడుగు వేయండి. మీరు గమనిస్తే సింహరాశివారు ఎప్పుడూ ఒకరి కింద పనిచేయడానికి ఇష్టపడరు. వారిలో ఒక స్వతంత్ర భావం ఉంటుంది. అందుకే ఈ సమయంలో మీకు ఏదైనా కొత్త ఆలోచన వస్తే, అంటే ఒక కొత్త వ్యాపారం ప్రారంభించాలని కానీ లేదా ఒక కొత్త నైపుణ్యాన్ని నేర్చుకోవాలని కానీ అనిపిస్తే ఏమాత్రం వెనక్కి తగ్గకండి. ఎందుకంటే ఈ 4 రోజుల్లో విశ్వం మీకొక రహస్యమైన శక్తిని అందిస్తోంది. మీ చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ వైబ్రేషన్స్ మీ వైపు వస్తున్నాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా అక్కడ మీ ముద్ర వేస్తారు. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావడమే కాకుండా మీ మాటకు ఎదురులేని శక్తి చేకూరుతుంది. మీరు చేసే ఒక చిన్న సలహా కూడా ఇతరుల జీవితాలను మారుస్తుంది. ఇదే మీ అసలైన విజయం. మరో ముఖ్య విషయం, సింహరాశివారు తమ కుటుంబం కోసం పడే తపన అంతింత కాదు. మీరు మీ సుఖాలను త్యాగం చేసి మరీ పిల్లల కోసం, భాగస్వామి కోసం కష్టపడతారు. ఈ 4 రోజుల్లో మీ కుటుంబ సభ్యుల నుండి మీరు ఆశించిన ప్రేమ, గౌరవం మీకు అందుతాయి. ఇన్నాళ్లుగా మీ పట్ల ఉన్న అపరాధాలు తొలగిపోయి మీ త్యాగాన్ని వారు గుర్తిస్తారు. ముఖ్యంగా తండ్రి వైపు నుంచి లేదా తండ్రి సమానమైన వ్యక్తుల నుంచి మీకు గొప్ప మద్దతు లభిస్తుంది. అది ఆస్తిపరంగా కావచ్చు లేదా వ్యాపార సలహాల పరంగా కావచ్చు. ఈ కాలం మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేస్తుంది. మీరు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఎన్ని తుఫానులను దాటివచ్చారో మీకే అర్థమవుతుంది. ఆ తుఫానులే మిమ్మల్ని ఈరోజు ఒక యోధుడిలా నిలబెట్టాయి.
సింహరాశివారికి నేను చెప్పేది ఒక్కటే, మీ జీవితం ఒక అద్భుతం. మీరు పడిపోయిన ప్రతిసారీ మరింత వేగంతో పైకి లేవడమే మీ నైజం. ఈ 4 రోజులు మీకందకోలే ఆ శుభవార్తలను మనస్ఫూర్తిగా ఆహ్వానించండి. మీలో ఉన్న అహంకారాన్ని తగ్గించుకుని ఆత్మగౌరవాన్ని పెంచుకోండి. ఈ విశ్వం మీకివ్వడానికి సిద్ధంగా ఉంది. మీరు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా అనేది మీ ఆలోచనలపై ఆధారపడి ఉంటుంది. ఇప్పటివరకు మీరు పడ్డ ప్రతి కష్టానికి ఒక అర్థం దొరకబోతోంది. మీరు ఒంటరివారు కాదు, మీ వెనుక దైవశక్తి ఉంది. ఆ నమ్మకంతో ముందడుగు వేయండి. మీ గర్జన వినిపించే సమయం వచ్చింది. మీ గెలుపు గుర్రం సిద్ధంగా ఉంది. దానిని అధిరోహించి మీ లక్ష్యం వైపు సాగిపోండి.
సింహరాశివారు, ఈ మాటలు మీకొక గొప్ప ప్రేరణను ఇస్తాయని నేను నమ్ముతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మీ తోటి సింహరాశి మిత్రులకు షేర్ చేయండి. ఎందుకంటే ఒకరికి మంచి మార్గం చూపించడం కూడా ఒక గొప్ప కర్మ. మీ జీవితంలో జరగబోయే ఆ అద్భుతాల గురించి మాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ ధైర్యమే మీ అదృష్టం. మీ నడకే మీ విజయానికి దారి. లోకా సమస్త సుఖినోభవంతు. ధన్యవాదాలు.